హలో! నమస్తే friends, welcome back to N B C Vlogs. ఈరోజు నేను మన ఛానల్లో ఆంధ్ర స్టైల్లో చేపల కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనకు చేపల కూర మంచిగా, రుచిగా, చాలా బాగా రావాలంటే కనుక మెయిన్గా చేపల కూరకి పులుపు, ఉప్పు, కారం అనేది బాగా ఉండాలన్నమాట. సో ఇప్పుడు చేపల కూర కరెక్ట్గా మంచిగా రావాలంటే కనుక దాన్ని క్లియర్గా ఫస్ట్ చేపల్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్, మా పాప క్లీన్ చేస్తున్నారు. దానికి ఉప్పు, నిమ్ నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేస్తున్నారు. సో అలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాతనే ఇంటికి తెచ్చుకోవాలి. మేమైతే అవుట్ సైడ్ క్లీన్ చేస్తున్నాం, ఇంట్లో అంతా చేపల వాసన వస్తుంది అనేసి. ఇంటికి తెచ్చాక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు నానపెట్టుకోవాలి సైడ్. ఇప్పుడు ఆ చేపలకి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి బాగా పట్టించి దానికి నీట్గా పట్టించేసి సైడ్ పెట్టుకోవాలి ఒక twenty minutes to thirty minutes. అలా సైడ్ పెట్టుకున్న తర్వాత మనం ఇంకా ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక జార్లోకి ధనియాలు, మెంతులు, జీరా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. అలా అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరి ఆ మిక్సీ పట్టిన దాంట్లోకి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వెల్లిపాయ వేసుకున్నాను. అందులోకే ఒక two spoons, one and half spoon ఉంటుంది గ గసగసాలు వేసాను. ఆ గసగసాలు ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్నాను. అలాగే ఇంకొబ్బరి పీస్ సైడ్ ఉంటే కొబ్బరి పీస్ కూడా ఒక త్రీ టు ఫోర్ పీసెస్ వేసాను చాలా లైట్గా. And three to four tomatoes అయితే మిక్సీ పట్టుకునేసాను అనమాట. మిక్సీ పట్టుకుంటే గ్రేవీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకే కొంచెం జీరా, ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయ్యాక అండ్ ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువైనా లేకపోతే ఫ్రై కాకపోయినా మనకి స్వీట్నెస్ వస్తుంది అనమాట. సో అలా స్వీట్నెస్ రాకుండా టూ టూ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేస్తే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అది బాగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాక టమాటా గ్రేవీ అది వేసాను అనమాట, ప్యూరీ. టమాటా ప్రీ ప్యూరీ కూడా వేసాక అది బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అంతా సపరేట్ వచ్చేంత వరకు టమాటా ప్యూరీ కూడా ఫ్రై అయ్యాక మనం ఇంతకు ముందు మసాలా ముద్ద ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ మసాలా ముద్దను కూడా వేసి బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది కాసేపు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. అది కూడా ఫ్రై అయ్యాక అందులోనే మనము కొంచెం సాల్ట్, అప్పుడే కొంచెం పీసెస్కి కారం పట్టించాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకోవాల్సి ఉంటుంది. మనము చూసుకొని కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఇంకొంతసేపు బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది.
సో, అలా బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. ఒక twenty to thirty minutes fry చేయాలి. అప్పుడు మనకి గ్రేవీ అంతా కొంచెం బాగా ఉడికి ఆయిల్ కొంచెం సెపరేట్ అవుతుంది. అండ్ గ్రేవీ కొంచెం సెపరేట్ వస్తుందనమాట. అది బాగా ఉడికిపోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అయితే చాలా తక్కువ వేసాను. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసేసుకున్నాను అంతే. ఇంకా గ్రేవీ కొంచెం బాగా ఉడికింది అనిపించేటప్పుడు చింతపండు పులుసు పోసుకున్నాను ఇక్కడ. చింతపండు పులుసు మనం ముందే నానబెట్టుకున్నాం కాబట్టి అలా త్వరగానే అవుతుంది. అది పోసేసుకున్న తర్వాత ఇంకా మనకి కొంచెము నీళ్ళు ఇంకా కావాలి అనిపించినప్పుడు ఇంకొంచెం నీళ్ళు పోసి బాగా గ్రేవీ ఉడికించుకోవాలి. మీకెంత కన్సిస్టెన్సీ కావాలో అంత నీళ్ళు పోసుకోవచ్చు. ఎందుకంటే మరి ఇదో నేనైతే ఇన్ని నీళ్ళు పోసేసాననమాట. మరీ ఎక్కువ నీళ్ళు పోస్తున్నాను, మనకి చాలా నీళ్ళగా అనిపిస్తది. అండ్ కొంచెం తక్కువ నీళ్ళు పోస్తే ఉడికిన తర్వాత మరి అది ఉడికిన తర్వాత మనం సైడ్ పెట్టుకున్నప్పుడు అది గట్టి పడతది పీస్‌కనేది. మసాలా అనేది చాలా గట్టిగా అనిపిస్తది. సో, కొంచెం నీళ్ళగా కాకుండా అంత గట్టిగా కాకుండా మనకెంత కన్సిస్టెన్సీ కావాలో అంత పోసుకోవాలి నీళ్ళు. అది పోసుకున్న తర్వాత టెన్ టు పదిహేను మినిట్స్ మసాలా ఉడికినాకనే చ ఇది వేయాలి కొత్తిమీర. కొత్తిమీర లాస్ట్‌లో అయినా వేసుకోవచ్చు. లేకపోతే మిడిల్‌లో వేయొచ్చు. నేను మిడిల్‌లోనే వేసేసాను. ఇక్కడ మా పాప చేపలు నేనేస్తాను అంటే, సరే అని మా పాపకిచ్చాను చేపలు. మా పాపేస్తుంది. సో, అన్నీ అలా పెట్టేసిన తర్వాత కాసేపు ఇలా ఇలా అనుకోవాలి. పి స్పూన్‌తో గట్టిగా అంటే ఇరిగిపోతది కాబట్టి కొంతసేపు అలా అనేసేసి ప్లేట్ పెట్టేసుకోవాలి. ఒక ఐదు టు ఆరు మినిట్స్ అలా ఉడుకుతున్న మధ్యలోనే మనం చూసుకోవాల్సుంటుంది. హ్మ్. ఏమన్నా అ అడుగు పడుతుందా ఏంటి అనేసి. ఇక్కడ స్పూన్‌తో అయితే అనకూడదు గానీ, మా హస్బెండ్ స్పూన్‌తో అంటున్నారు. ఇలా గిన్నెతోనే ఇలా ఇలా అంటే అది షేక్ అవుతుంది. అంతే చాలు. స్పూన్‌తో అంటే ఇరిగిపోతది. కానీ ఇంకా అప్పుడు అంత ఉడకలేదు కాబట్టి మేము మూత పెట్టిన ఐదు మినిట్స్‌కే మా హస్బెండ్ వచ్చి తీశారు. సో, గెంటుతో అంటున్నాడు ఇంకా ఇరిగిపోలేదు. అలా అంతా ఉడికిన తర్వాత మనం ఉప్పు, కారాలు చూసుకోవాల్సుంటుంది ఇప్పుడే. ఆహ్, ఉప్పు, కారం ఏమన్నా తక్కువైతే ఎక్కువ ఎక్కువైతే ఇంకేం చేయలేము. నిమ్మరసం పిండొచ్చు. లేకపోతే ఒక టిప్ తెలుసు నాకీ. ఎక్కువ మనకి కూరల్లో ఉప్పు ఎక్కువైందనుకో, అప్పుడు ఒక ఆలుగడ్డ ఉంటుంది కదా! చిన్న ఆలుగడ్డ తీసి దాంట్లోకి వేస్తే అది ఉప్పనేది అది బీట్ చేసుకుంటుందంట. సో, అలా వేయండి సరిపోతుంది. ఉప్పు తీసేసుకుంటుంది. లేకపోతే కొంచెం ఇంకొక ఎక్స్‌ట్రా ఆయిల్ స్పూన్ ఏసినా కూడా ఉప్పు తగ్గుతుంది. లేదంటే ఇంక నిమ్మరసం పిండుకోవడమే. ఇక్కడ కూర ఉడికిందా లేదా అని మా హస్బెండ్ చూస్తూ ఉన్నారు. తిప్పుతూ ఉన్నారు. ఇది అయిపోయినాక ఇంకా మనము చూసుకోవాల్సుంటుంది. ఎంత ఏంటి అనేసి. నేను గూడా వచ్చి చూసాను మళ్ళీ ఏంటి ఉడికిందా లేదా అనేసి. ఇంకొకసారి అలా చూసుకుంటూ మధ్య మధ్యలో ప్లేట్ మూసుకోవాల్సుంటుంది. ప్లేస్ ము నేను చెక్ చేసేసి ప్లేట్ మూసి పెట్టేసి ఇంకా వెళ్ళిపోయాననమాట.
ఇక్కడ నేను మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను. మా ఆయన చూసారు, సరిపోయిందని చెప్పారు. ఏమో మరి నేను ఇంకొకసారి టేస్ట్ చేస్తాను అయిందో లేదో అనేసి. ఇలా టేస్ట్ చేసుకొని ఇంకా ప్లేట్ మూసిపెట్టి ఉడికిచ్చేసుకోవడమే. మా పిల్లలైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడవుతుందమ్మా తినాలి తినాలి అనేసి. నాన్ వెజ్ అంటే మాత్రం సండే కొంచెం వాళ్ళకి త్వరగా ఆకలి అవుతుంది, మామూలు టైంలో అయితే అస్సలు అవ్వదు. ఇంకా ఇక్కడ చూడండి, ఉడికాక నేను ఇంకా వీడియో కోసం అనేసి ఒక గిన్నెలో తీసి పెట్టాను త్రీ పీసెస్, ఫొటోస్ తీద్దాము అనేసి. సో ఆ కూర అయితే ఉడికిపోయిందండి. ఉడికినాక ఇలా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ అసలు. ఒకసారి ట్రై చేయండి ఇలా, ఎంత బాగుందో అనేది. నిజంగా చాలా బాగుంది. అంత నీళ్ళగా లేదు, అంత గట్టిగాను లేదు, పల్చగాను లేదు, చాలా కన్సిస్టెన్సీగా మంచిగా ఉంది. పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది నాకు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా నేను కొంచెం ఫోటో కోసం అనేసి కొంచెం రైస్ కూడా పెట్టుకుంటూ ఉన్నాను, ఫోటో తీయడానికి, మీకు చూపించడానికి. కొంచెం రైస్ అండ్ అలాగే చేపల పులుసు వేసి పెట్టాను. చూడండి, how is it? ఒక్కసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉంది ఏంటి అన్నది. మీరు కూడా ట్రై చేసుకొని వంట చేసుకొని చూసి బాగుంది నిజంగా. చేపల కూర చేసిన తర్వాత ఇలా వచ్చింది చూడండి. ఇది ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. బాగుందా? అండ్ ఇక్కడ మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు చూడండి. మా పాప, మా హస్బెండ్, మా పిల్లలు తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత నేను తిన్నాను, అందుకే నా వీడియో లేదు <laughs> ఇక్కడ. మా బాబు కూడా వాళ్ళ డ్యాడీనే తినిపియాలి వాడికి. వాళ్ళ డ్యాడీ ఇంట్లో ఉంటే నేను తినిపిస్తే అస్సలు ఒప్పుకోడు, వాడు తినడు. వాళ్ళ డ్యాడీనే తినిపించాలి. సో వాళ్ళ డ్యాడీ కోసమే వాడు వెయిటింగ్, ఎప్పుడు నాకు పెడతాడా అనేసి. ఓహో, మా బాబు చెప్తున్నాడు చూడు సూపర్ అని. మా వాడు కూడా ఇష్టంగా తింటాడు. అండ్ ఇది మా హస్బెండ్ ప్లేట్, లాస్ట్లో ఫోటో తీసా. అండ్ ఇది మా చేపల కూర. Thank you for watching. Bye.